Chandu vet pharma, Kurichedu road, Darsi. మా వద్ద గేదెలు, ఆవులు, గొర్రెలు, కోళ్లు మరియు అన్ని రకములైన జంతువులకు మందులు హోల్సేల్ రేట్లకే అమ్మబడును.
దొనకొండని కురిచేడుని మార్కాపురం జిల్లాలో కలిపి దర్శి నియోజకవర్గంలో ఒక 2 మండలాలను, కొత్త మండలాలను తయారు చేసి ప్రకాశం జిల్లాలో ఉంచాలి అని చెప్పి మేము ఆ రోజు నుంచి నెత్తి నోరు కొట్టుకున్నాం. కానీ ఈరోజు మీరు ఏం చేశారు? దొనకొండని కురిచేడుని ఆ 2 మండలాలను కానీ ప్రకాశం జిల్లాలోనే ఉంచడం జరిగింది. ఒక్కసారి ఆ మండలాలకు వెళ్ళి వాళ్ళు అక్కడున్న ప్రజలతో మాట్లాడి వాళ్ళకున్న బాధలేంది, దానివల్ల నష్టాలేంది తెలుసుకోకుండా మీ పాటికి మీరు ఆ 2 మండలాలు కానీ దర్శి నియోజకవర్గంతో పాటుగా ప్రకాశం జిల్లాలో కలిపారు. దీనివల్ల ఎంత నష్టం జరుగుతుంది, వాళ్ళు ఎక్కడ రాగలుగుతారు ఒంగోలు వరకు? దీని మీద మళ్ళా మీరు ఆలోచనలు చేసుకోవాలి.